ఇళ్ల ఇందిరమ్మ లబ్ధిదారుల జాబితాపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ. రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా అమలు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి అమలయ్యేలా ఇరవై మూడు రోజుల కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసింది. కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పొంగులేటి ఇక్కడ అదేవిధంగా మంత్రి పొంగులేటి దిశానిర్దేశం చేశారన్నమాట. అయితే మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని నాలుగు ఐదు గ్రామాలకు కలిపి ఒక గెజిట్ అధికారిని, ఎంపీడీఓ కానీ ఎంపీఓ కానీ ఎంఏఓలు కానీ లేదా వివిధ శాఖల ఏఈలు కానీ నియమించాలని, లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ చేయించాలని, లబ్ధిదారుల జాబితాలో అనర్హులుంటే గ్రామ పంచాయతీ మండల గెజిటెడ్ అధికారి బాధ్యత వహించాలి, నిరుపేదలకే ఇల్లు అందేలా చూడాలి, లబ్ధిదారుల ఎంపికకు ఇందిరమ్మ కమిటీలు సూచించాలి. అయితే జాబితాలో అనర్హులుంటే వారి స్థానంలో అర్హులైన కొత్త వారికి అవకాశం కల్పించాలి. ఏప్రిల్ పదిహేను నుంచి పదిహేడు వరకు మనకి నియోజకవర్గాల్లో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో ప్రజాప్రతినిధులతో అధికారులు సంప్రదించాలి. ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు లబ్ధిదారులకు ఇందిరమ్మ కమిటీలు సూచనలు అధికారులు పరిశీలన అయితే చేస్తారనమాట. ఇక ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ముప్పై వరకు జిల్లా అధికారులతో ఒకసారి సూపర్ చెక్ అయితే చేస్తారు. ఇక మే ఒకటిన పంచాయతీ కార్యదర్శుల్లో అర్హుల జాబితా అంటే కార్యాలయాల్లో పంచాయతీ కార్యాలయాలు అర్హుల జాబితాలు అయితే ప్రదర్శిస్తారు మే ఒకటిన. ఇక మే రెండు నుంచి నాలుగు వరకు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో స్క్రూటినీ అయితే జరుగుతుంది. మే ఐదు ఆరు తేదీల్లో ఇక జిల్లా కలెక్టర్లచే ఇళ్ల మంజూరు అయితే చేస్తారనమాట. ఇక ఎల్ టూ జాబితాకే రెండు పడకల గదులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. గతంలో నిర్మించిన రెండు పడకల గదులను పలు ప్రాంతాల్లో లబ్ధిదారులకు కేటాయించలేదు. ఈ ఇళ్లపై అధికారులకు మార్గదర్శకాలు వచ్చాయి. ఎల్ టూ జాబితాలో ఉన్న దరఖాస్తుదారులకే ఈ ఇల్లును కేటాయించనున్నారు. ఇందిరమ్మ కమిటీల సూచనలు, గెజిటెడ్ అధికారుల విచారణతో ఈ ఇల్లును అయితే అర్హులకు కేటాయించాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన ఇల్లు ఉంటే వాటిని లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు ప్రజెంటు అంటే ఇల్లు అయితే ఇచ్చేస్తారు, కానీ ఒకవేళ ఇంకా ఏమైనా కొన్ని కంప్లీట్ అవ్వకపోతే అది లబ్ధిదారులే కట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇదనమాట ప్రజెంటు. గతంలో టిడ్కో ఇల్లు కోసం దరఖాస్తు చేసి ఇంటి స్థలం లేని వారందరికీ కూడా క్షమించాలి, గతంలో డబుల్ బెడ్రూమ్ గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు సంబంధించి దరఖాస్తు చేసి ఇంటి స్థలం లేని వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు. కాకపోతే ఇంకా కంప్లీట్ అవ్వకపోయిన ఇల్లుని వారే కట్టుకోవాలన్నమాట. దానికి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది మొత్తం మీద ఎంతో కొంత. అదేవిధంగా మనకి ఒకటో తారీఖున మే ఒకటో తారీఖున ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల జాబితా అయితే రెండో జాబితా అయితే రాబోతుందన్నమాట. మనకి పంచాయతీల్లో బోర్డులు అయితే పెట్టి అక్కడ మీ పేర్లు అయితే పెడతారనమాట. దాన్ని బట్టి మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.